స్థానిక karimnagar జ్యోతినగర్లోని సాధన స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ పాఠశాలలో ఇల్యూమినేట్ 2025 journey of talent and transformation పేరిట ఒక వైభవమైన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని పాఠశాల చైర్మన్ డాక్టర్ సిహెచ్ శ్రీనివాసరావు గారు జ్యోతి ప్రజ్వలన చేసి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం ప్రధానంగా పిల్లల అద్భుతమైన ప్రతిభను వెలికితీయడం, మారుతున్న సమాజంలో సోషల్ మీడియా ప్రభావాన్ని అవగాహన చేయడం, తల్లిదండ్రుల పాత్రను వివరించడం అనే అంశాలపై కేంద్రీకృతమైంది. పిల్లలు తాము కోరుకున్న వృత్తిని స్వేచ్ఛగా ఎంచుకోవడంలో తల్లిదండ్రులు ఏ విధంగా మద్దతునివ్వాలి అనే సందేశాన్ని స్కిట్ మరియు సాంస్కృతిక ప్రదర్శనల ద్వారా ఆడియన్స్ కు చేరువ చేయడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ డాక్టర్ చింతపల్లి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, పిల్లల అభివృద్ధిలో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల పాత్ర ఎంతో కీలకమైనది. పిల్లల ప్రతిభను గుర్తించి వారికి ప్రోత్సాహం ఇవ్వడం అవసరమని సూచించారు. ఈ కార్యక్రమంలో high school principal V Kumaraswamy, primary HMR Dhanalakshmi, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈరోజు సాధన స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో ఇల్యూమినేట్ 2025తోని మనం ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్కి ఉద్దేశం ఏంటంటే, ఇల్యూమినేట్ 2025 అంటే transformation of the journey, అంటే talent and transformation of the journey. పిల్లలందరూ కూడా ఈ మధ్యలో మొబైల్స్కి అడిక్ట్ కావడం జరుగుతుంది. ఈ మొబైల్స్ అడిక్ట్ కావడం వలన పిల్లలందరూ వాళ్ళ యొక్క మైండ్ సెట్లో మార్పులు జరుగుతున్నాయి. స్కూల్లో ఉన్నంత మాత్రాన అది ఆ 6 అవర్స్ are 8 hours మాత్రము వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా స్కూల్లో ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా మొబైల్స్ని బాగా యూజ్ చేస్తున్నారు. ఈ మొబైల్స్ని కానీ తల్లిదండ్రులు కానీ పాపం వారు కూడా ఏం చేయలేకపోతున్నారు. ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే, దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, అన్నీ ఈరోజు ప్రోగ్రామ్స్ అన్నీ ఒక సందేశాన్ని పేరెంట్స్కి, ప్రజానికానికి ఒక సందేశము, టీచర్సు మరియు టీచర్ యొక్క లక్ష్యం ఏంది, టీచర్ యొక్క గురువులను ఎలా ప్రేమించాలి, తర్వాత మొబైల్స్ని ఎందుకు వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎందుకు వాడొద్దు అనే ఒక ఉద్దేశము. పిల్లలు పేరెంట్స్ కలిస్తే ఎలా ఉంటుంది, పిల్లలందరూ కూడా ఇప్పుడు ఈ నాటికలతోని పేరెంట్స్ అందరూ పిల్లలతో మమేకమై, పిల్లలు పేరెంట్స్ టీచర్స్ అందరూ ఒకే వేదికపై వచ్చి వారందరూ కూడా ఒక మంచి ఉద్దేశంతో ముందుకోవాలనే ఒక ఆలోచనతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. నాకు ఈ మీడియాతో నేను ఏం చెప్తున్నా అంటే, ఈరోజు కాలంలో కూడా ప్రతి ఒక్కరికి మొబైల్ ఉండడం జరుగుతుంది పిల్లలందరికీ. దయచేసి తల్లిదండ్రులందరికీ ఒక మనవి ఏంటంటే, ఈ మొబైల్ని దూరం పెట్టినట్టయితే మనమందరము మన ఫ్యామిలీస్ అందరం కూడా కలిసి ఉంటే శక్తి ఉంటుంది. చాలామంది పేరెంట్స్ పిల్లలందరూ కూడా మాకు కంప్లైంట్ చేయడం ఏంటంటే, మా అమ్మ నాన్న చూస్తున్నారు సార్, నేను ఎందుకు చూడొద్దని ఒక ఆలోచన జరుగుతుంది. పేరెంట్స్ అందరికీ ఒక మనవి ఏంటంటే, పిల్లలు ఇంటికి రాగానే వారి ముందు మన మొబైల్స్ని ఎంత తక్కువ చూసినట్టయితే అంత మంచిదని చెప్పి నా యొక్క ఆలోచన. దయచేసి మీరు అందరూ కూడా పిల్లలు వచ్చిన తర్వాత పిల్లలతో మాట్లాడి పిల్లలకి ఏ విధంగా మనము గైడ్ చేయాలనే ఉద్దేశం కొద్దీ మీరు వాళ్ళతో పాటు టైం ఇచ్చినట్టయితే పిల్లలందరూ బాగుంటారు, మనందరం బాగుంటామని నా యొక్క ఉద్దేశం. Thank you.